ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్లో సింహరాశి వారి అదృష్టం ఎలా ఉండబోతుంది? సింహరాశి జాతకులైన మీకు ఈ నెలలో గ్రహాల కదలికలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి? మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందా? కుటుంబంలో ఆనందం ఉంటుందా? కెరీర్, వ్యాపారం, విద్యలో పురోగతి కనిపిస్తుందా? ఈ నెలలో వచ్చే సూర్య చంద్ర గ్రహణాలు మీపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో వివరంగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే సింహరాశి జాతకులకు ఈ సెప్టెంబర్ నెల జీవితంలో ఒక విశిష్టమైన మాసంగా నిలవనుంది. ఈ మాసంలో కీలకమైన గ్రహాలైన గురువు, శని, రాహువు, కేతువు వంటి వాటి సంచారాలు, అలాగే సూర్యుడు, బుధుడు మరియు శుక్రుల మార్పుల ఈ రాశివారి జీవితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపనున్నాయి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ నెల మిశ్రమ ఫలితాలను అందించే కాలం. కొన్ని ముఖ్యమైన రంగాలలో పురోగతి, ఆకస్మిక ధనలాభాలు మరియు ఆనందకరమైన సంఘటనలు సంభవించవచ్చు. అయితే అదే సమయంలో అష్టమ శని మరియు రాహుకేతువుల ప్రభావం వల్ల ఆరోగ్యపరంగా, కుటుంబ సంబంధాలలో మరియు మానసికంగా కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబ సంబంధాలలో మరియు మానసికంగా కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ గ్రహస్థితుల ప్రభావాలను విశ్లేషిస్తూ వాటి వల్ల కలిగే శుభ అశుభ ఫలితాలను, ముఖ్యమైన తేదీలను మరియు వాటిని అధిగమించడానికి పాటించవలసిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ నెల వృత్తిపరంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. పనుల కోసం ఎక్కువగా తిరగాల్సి వస్తుంది. ఇది అష్టమ శని ప్రభావం వల్ల కలిగే శ్రమను సూచిస్తుంది. అయితే గురువు యొక్క అనుకూలత వల్ల కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతులు, ఉన్నత స్థాయి గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. నూతన ప్రణాళికలు రచిస్తారు. కొత్త సారీ రిపీట్ నూతన ప్రణాళికలు రచిస్తారు మరియు కొత్త ప్రారంభాల కోసం ఆసక్తి చూపిస్తారు. వ్యాపారస్తులు విదేశీ వ్యక్తులు లేదా మాధ్యమాల ద్వారా లాభాలు పొందవచ్చు. వ్యాపారస్తులు విదేశీ వ్యక్తులు లేదా మాధ్యమాల ద్వారా లాభాలు పొందవచ్చు. అయితే రాహువు సప్తమ స్థానంలో ఉన్నందున భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త ప్రణాళికలను అమలు చేసేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం మంచిది. ఈ నెలలో ఆర్థిక స్థితి హెచ్చుతగ్గులలో నిండి ఉంటుంది. ఆదాయం సామాన్యంగా ఉన్నప్పటికీ ఖర్చులు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా వస్త్రాలు, ఆభరణాలు వంటి భౌతిక సౌకర్యాల కోసం ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఆకస్మిక ధనలాభాలు కూడా ఉంటాయి. అయితే ఖర్చులను నియంత్రించకపోతే అప్పులు చేయాల్సిన పరిస్థితి రావచ్చు. అష్టమ శని మరియు రాహుకేతువుల ప్రభావం వల్ల డబ్బుకు సంబంధించిన విషయాల్లో అపార్థాలు లేదా నష్టాలు జరిగే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం.
సెప్టెంబర్ నెలలో కుటుంబంలో అనవసరమైన కలహాలు, ఆత్మీయుల అనుచిత ప్రవర్తన వల్ల మానసిక అశాంతి పెరుగుతాయి. రాహువు మరియు కేతువుల ప్రభావం వల్ల కుటుంబంలో ఒత్తిడులు, ఆందోళనలు అధికమగును. రాహువు సప్తమ స్థానంలో ఉండటం వల్ల జీవిత భాగస్వామితో అపర్ధాలు పెరుగుతాయి. దీనివల్ల సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెలలో కుటుంబంలో సమస్యలు ఎదురవడానికి ప్రధాన కారణం గ్రహాల ప్రభావం వల్ల పెరిగే మానసిక ఒత్తిడి మరియు అపర్ధాలు.
సింహరాశి జాతకులు ఈ కాలంలో ప్రశాంతంగా, శాంతంగా వ్యవహరించాలి. పెద్దలను గౌరవించడం, చిన్న చిన్న సమస్యలను సహనంతో పరిష్కరించుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. అవివాహితులకు ఈ నెలలో వివాహ ప్రయత్నాలు ఫలించి వివాహ తేదీలు ఖరారు అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రాహువు సంచారం వల్ల వైవాహిక జీవితంలో అపార్థాలు తలెత్తే అవకాశం ఉన్నప్పటికీ ప్రేమ జీవితం సుఖసంతోషాలతో ఉంటుంది. ప్రేమ జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి భాగస్వామితో మాట్లాడేటప్పుడు సహనం పాటించాలి. అపార్థాలకు తావులేకుండా స్పష్టంగా వ్యవహరించడం ముఖ్యం. ఇది ప్రేమ సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ఆరోగ్యపరంగా ఈ నెల హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. అష్టమశని ప్రభావం వల్ల ఆరోగ్య విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. జన్మరాశిలో కేతువు ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, ఆవేశం పెరుగుతాయి. ఇది కడుపు సంబంధిత సమస్యలకు దారితీయవచ్చు. ఈ నెలలో శారీరక, మానసిక ఆరోగ్యం రెండు సవాళ్లను ఎదుర్కొంటాయి. మానసిక ఒత్తిడి, తొందరపాటు నిర్ణయాల వల్ల శారీరక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పద్దెనిమిది మరియు పంతొమ్మిది తేదీలలో ప్రమాద సూచనలు ఉన్నాయి. కాబట్టి యోగా, ధ్యానం వంటివి పాటించడం, ఆహారపు అలవాట్లను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. విద్యార్థులకు ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేవారు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు కష్టపడితే విజయం సాధిస్తారు. అయితే సోమరితనం, అశ్రద్ధ వల్ల చదువుపై దృష్టి కోల్పోయే ప్రమాదం ఉంది. బృహస్పతి అనుకూలత విద్యలో విజయాన్ని సులభతరం చేస్తుంది. అయితే శని మరియు కేతువుల వల్ల కలిగే ఒత్తిడిని అధిగమించడానికి అదనపు కృషి అవసరం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారికి ప్రధాన గ్రహాల స్థానాలు మరియు వాటి ఫలితాలను లోతుగా విశ్లేషిస్తే ఈ కాలంలో ఎదురయ్యే సవాళ్లు, అవకాశాలు స్పష్టంగా అర్థమవుతాయి. ఈ మాసంలో కీలక గ్రహాలైన సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు, బృహస్పతి, శని, రాహువు, కేతువుల సంచార స్థానాలు ఈ విధంగా ఉన్నాయి. సెప్టెంబర్ నెల మొత్తం బృహస్పతి మీ రాశికి లాభస్థానమైన పదకొండవ ఇంట్లో సంచరిస్తున్నాడు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం లాభస్థానంలో గురువు సంచారం అత్యంత శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. ఈ గోచారం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. చేపట్టిన పనులలో విజయం, సౌఖ్యం, శత్రువుల బాధలు తొలగిపోవడం మరియు గౌరవ మర్యాదలు పెరగడం వంటివి సంభవిస్తాయి. ఇది ఆర్థికాభివృద్ధికి, ఉన్నత లక్ష్యాల సాధనకు మరియు మనోధైర్యానికి దోహదం చేస్తుంది. ముఖ్యంగా ఎన్ని సమస్యలు ఎదురైనా గురువు యొక్క అనుకూలత వల్ల వాటిని మనోధైర్యంతో ఎదుర్కొని విజయం సాధిస్తారని గ్రహస్థితులు సూచిస్తున్నాయి. ఈ శుభ ప్రభావం ఈ నెలలో ఎదురయ్యే ఇతర ప్రతికూల ఫలితాలకు ఒక బలమైన రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఈ మాసంలో శని ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. దీనిని అష్టమ శని అని పిలుస్తారు. ఇది జాతకులకు ప్రతికూల ఫలితాలను ఇచ్చే స్థానం. అష్టమ శని ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు, పనులలో తీవ్రమైన చికాకులు మరియు వృత్తిపరమైన ఒత్తిడి పెరుగుతాయి. కుటుంబంలో అనవసరమైన కలహాలు మరియు గొడవలు తలెత్తే అవకాశం ఉంది. ఈ ప్రభావం కేవలం ఈ నెలకే పరిమితం కాదు, మొత్తం సంవత్సరం కొనసాగుతుంది. ఇది దీర్ఘకాలిక సమస్యలకు. బృహస్పతి అనుకూలంగా ఉన్నప్పటికీ శని కారణంగా శ్రమ అధికంగా ఉంటుంది మరియు పనులు ఆలస్యమవుతాయి. కాబట్టి ఈ కాలంలో చాలా జాగ్రత్తగా, ఓర్పుతో వ్యవహరించడం అవసరం. రాహువు సింహరాశికి ఏడవ స్థానంలో సప్తమ స్థానం, కేతువు జన్మరాశిలో ఒకటవ స్థానం సంచరిస్తున్నారు. ఈ గ్రహాల సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. రాహువు సప్తమ స్థానంలో ఉండటం వల్ల జీవిత భాగస్వామితో అపార్థాలు మరియు మనస్పర్ధలు పెరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలపై కూడా ఇది ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి జాగ్రత్త అవసరం. జన్మరాశిలో కేతువు సంచారం వల్ల తొందరపాటు నిర్ణయాలు, మానసిక ఒత్తిడి, అశాంతి మరియు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈ గ్రహాల వల్ల కలిగే మానసిక అశాంతి మరియు అపార్థాలే కుటుంబ కలహాలకు ప్రధాన కారణం కావచ్చు. కాబట్టి ఈ నెలలో ప్రతి విషయంలోనూ ఆచితూచి మాట్లాడటం, సహనంతో వ్యవహరించడం చాలా అవసరం. సెప్టెంబర్ నెలలో సూర్యుడు ఆగస్టు పదిహేడు నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు, బుధుడు ఆగస్టు ముప్పై నుండి సెప్టెంబర్ పదిహేను వరకు, శుక్రుడు సెప్టెంబర్ పదిహేనున సింహరాశిలో కలుసుతున్నారు. ఈ గ్రహాల కలయిక వల్ల త్రిగ్రాహి రాజయోగం వంటి శుభయోగాలు ఏర్పడతాయి. స్వరాశిలో ఉన్న సూర్యుడు ఆత్మవిశ్వాసాన్ని, నాయకత్వ లక్షణాలను పెంచుతాడు. బుధుడితో కలిసి ఉండటం వల్ల ఆలోచనా సరళి, ప్రణాళికలు మెరుగుపడతాయి. అయితే జన్మరాశిలో కేతువు కూడా ఉండటం వల్ల ఈ సానుకూల ప్రభావాలు కొంతమేర ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. ఈ యోగం వల్ల పురోగతికి అవకాశాలు లభించినప్పటికీ మానసిక అశాంతి, ఆవేశపూరిత నిర్ణయాలు మరియు ఆత్మవిశ్వాస లోపం వంటి సమస్యలు కూడా ఎదురుకావచ్చని గ్రహస్థితులు సూచిస్తున్నాయి. ఈ వైరుధ్యాలను అర్థం చేసుకోవడం ముఖ్యం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో రెండు గ్రహణాలు సంభవిస్తున్నాయి. సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది భారతదేశంలో కనిపిస్తుంది. గ్రహణం మానసిక భావోద్వేగాలను తీవ్రతరం చెయ్యవచ్చు. ఇది ఇప్పటికే ఉన్న రాహుకేతువుల ప్రభావంతో మానసిక అశాంతిని మరింత పెంచుతుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన పాక్షిక సూర్యగ్రహణం. ఇది భారతదేశంలో కనిపించదు, కాబట్టి సూతకకాలం వర్తించదు. అయితే దాని జ్యోతిష్య ప్రభావం మాత్రం జాతకంపై ఉంటుంది. ఇది వృత్తిలో అడ్డంకులు, ఆత్మవిశ్వాస లోపానికి దారితీయవచ్చు. గ్రహణాలు కేవలం ఖగోళ సంఘటనలు మాత్రమే కావు. జ్యోతిష్యపరంగా అవి వ్యక్తిగత మరియు సామూహిక శక్తిలో గణనీయమైన మార్పులను తెస్తాయి. సింహరాశివారికి ఈ గ్రహణాల ప్రభావం వల్ల ఇప్పటికే ఉన్న మానసిక మరియు వృత్తిపరమైన సవాళ్లు తీవ్రతరం కావచ్చు. కాబట్టి ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన, ధ్యానం వంటివి పాటించడం మంచిది. సింహరాశి జాతకులు ఈ సెప్టెంబర్ నెలలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించి శుభ ఫలితాలను పొందడానికి ఈ క్రింది పరిహారాలను పాటించడం మంచిది. సూర్య ఆరాధన.
సింహరాశి అధిపతి సూర్యుడు. సూర్య భగవానుడి అనుగ్రహం కోసం ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేసి నీటిని అర్ఘ్యంగా సమర్పించాలి. ఈ పరిహారం ఆత్మవిశ్వాసాన్ని పెంచి ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. శనిదోష నివారణ. అష్టమ శని ప్రభావం నుండి ఉపశమనం పొందడానికి ప్రతి శనివారం శని దేవాలయాన్ని సందర్శించి తైలాభిషేకం చేసుకోవాలి. దశరథ ప్రోక్త శని స్తోత్రం మరియు నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించడం కూడా శుభప్రదం. పేదలకు నువ్వులు, నువ్వుల నూనె వంటివి దానం చేయడం వల్ల శని అనుగ్రహం లభిస్తుంది. రాహుకేతు దోష నివారణ. రాహుకేతువుల ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి శివ ఆరాధన, శివలింగానికి జలాభిషేకం చేయడం మరియు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం అత్యంత శ్రేయస్కరం. కుక్కలకు రొట్టెలు తినిపించడం కూడా రాహు దోష నివారణకు ఒక మంచి ఉపాయం. ఆరోగ్య సూచనలు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా మరియు ధ్యానం చెయ్యాలి. ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించి తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు తొందరపాటు నిర్ణయాలు మానుకోవాలి. యోగా మరియు ధ్యానం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రయాణాల విషయంలో ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. సాధారణ సూచనలు. ఈ కాలంలో తొందరపాటు నిర్ణయాలు, ఆవేశపూరిత నిర్ణయాలు, అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండాలి. కుటుంబంలోని పెద్దలను గౌరవించడం మరియు ప్రతి ఒక్కరికీ వీలైనంతవరకు సహాయం చెయ్యడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. చివరగా సింహరాశి వారికి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెల సవాళ్లు మరియు అవకాశాలతో కూడిన ఒక మిశ్రమకాలం. అష్టమ శని మరియు రాహుకేతువుల ప్రభావం వల్ల ఎదురయ్యే ఆరోగ్య, కుటుంబ మరియు మానసిక ఒత్తిడి సవాళ్లుగా నిలుస్తాయి. అయితే లాభస్థానంలో ఉన్న గురువు యొక్క అనుకూలత వల్ల ఈ సవాళ్లను ధైర్యంతో ఎదుర్కొని విజయం సాధించే అవకాశం ఉంది. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుల కలయిక వల్ల వృత్తి మరియు ఆర్థిక రంగాలలో పురోగతికి అవకాశాలు లభిస్తాయి. గ్రహణాల సమయంలో మరియు అశుభ దినాలలో జాగ్రత్తగా వ్యవహరించడం, ఆధ్యాత్మిక పరిహారాలు పాటించడం ద్వారా ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. మొత్తం మీద సహనం, సంయమనం మరియు కృషి ఈ నెలలో విజయానికి కీలకం. సింహరాశివారు ఈ సూచనలను పాటిస్తే ఈ కాలాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని శుభ ఫలితాలను పొందవచ్చు. గమనిక: ఈ సమాచారం పండితులు, నిపుణులు మరియు వివిధ మాధ్యమాల నుండి సేకరించిన అభిప్రాయాల ఆధారంగా మీకు తెలియజేయబడింది. దీనికి ఆధునిక శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చు. ఈ విషయాలను మీరు ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. రాశిఫలాలు పుట్టిన తేదీ, సమయం, నక్షత్రం వంటి అంశాల ఆధారంగా ఒక్కొక్కరికి వేరుగా ఉండవచ్చు. మీ వ్యక్తిగత రాశిఫలాలు, జాతక ఫలాలు గురించి పూర్తి వివరాల కోసం అనుభవజ్ఞులైన పండితులను సంప్రదించడం మంచిది.